Hi friends, welcome to Delta News. Ration కార్డులకు సంబంధించి ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చింది. ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు వెంటనే తమ రేషన్ కార్డును ఆధార్ కార్డుతో లింకు చేయించుకోవాలి. అలా లింకు చేయించుకుని వెడల వాళ్ళ రేషన్ కార్డు రద్దవుతుంది. ఈకేవైసీ పూర్తి చేయించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ నెల 31వ తేదీ వరకు గడువును పొడిగించింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాల మేరకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుండి డిజిటల్ రేషన్ కార్డులు అందుబాటులోకి వస్తాయి. అందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది. అయితే ఇప్పటికే ఈకేవైసీ పూర్తి చేసుకున్న లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారు డిజిటల్ రేషన్ కార్డును ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఒకరోజు ముందు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో సభ్యుల తొలగింపుకు సంబంధించి ఎవరైతే తమ సభ్యులను తొలగించాలనుకుంటున్నారో అట్టి వారు సబ్ కలెక్టర్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. ఇక కొల్లిపర పరిసర ప్రాంతాల్లో ఎవరైతే డిజిటల్ రేషన్ కార్డులు డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటున్నారో అట్టి వారు వంగా భూసిరెడ్డి ఆఫీస్ పక్కనున్న హరిబాబు షాప్లో ఈ డిజిటల్ రేషన్ కార్డులు డౌన్లోడ్ చేస్తున్నారు. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ప్రభుత్వ సబ్సిడీ అందజేయాలన్న కాన్సెప్ట్తో ఈ డిజిటల్ రేషన్ కార్డులను అందుబాటులోకి తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన డిజిటల్ రేషన్ కార్డు ఇది. మీరు కూడా వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.